పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావుపై అసత్య ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుకోవాలని చూస్తే చూస్తూ ఊరుకోమని పినపాక సెక్రటరీల సంఘం మండల ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, పినపాక మండల కార్యదర్శులు హెచ్చరించారు. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పినపాక ఎంపీడీఓ కార్యాలయంలో సెక్రటరీలు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీల సంఘం నాయకులు మాట్లాడుతూ తమపై ఎంపీడీఓ ఎటువంటి ఒత్తిడులకు గురి చేయలేదని, కేవలం ఒక అధికారిగా పని మాత్రమే చేయాలని ఆదేశాలు జారీ చేశారన్నారు. వృత్తిపరమైన అంశాలలో అసత్య ప్రచారాలు చేయడం సరైన పద్ధతి కాదన్నారు. ఒకటి రెండు పత్రికలు పనిగట్టుకుని అదే విధిగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయన్నారు. పత్రికలు నిజాలు రాసి పాత్రికేయ విలువలు కాపాడాలని కోరారు. రికార్డులో అనేక మెలకువలను తమకు నేర్పారన్నారు. తమపై కోపగించుకున్న ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల మాత్రమే తమకు సెక్రటరీలుగా తమకు తెలియని పనులను నేర్పారన్నారు. ఎంపీఓపై వచ్చిన అసత్య ప్రచారాన్ని ముక్తకంఠంతో ఖండిస్తున్నామని తెలియజేశారు. పత్రికల పేరుతో తమ వద్ద డబ్బులు వసూలు చేశారనటంలో ఎటువంటి నిజం లేదన్నారు. ఆధారాలు లేని వార్తలు రాసి తమను ఇబ్బంది పెట్టవద్దని తెలియజేశారు. ఇలా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సైతం హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడు గ్రామ పంచాయతీల సెక్రటరీలు జైపాల్ రెడ్డి, ఉమామహేశ్వరరావు, సాయి, నాగిని, అరుణశ్రీ, సాంబశివరావు, జ్యోతి, ఆదినారాయణ, పద్మ, సావిత్రి, ప్రశాంతి, చంద్రకుమార్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా మిత్రులకి ముడుపులు సంబంధిస్తున్న ముడుపులు అందిస్తున్నారనే ఒక విషయము ప్రచారమైంది. అది పూర్తిగా అవాస్తవం అని తెలియజేస్తున్నాము. ఎటువై ఎటువంటి డబ్బులు కూడా పంచాయతీ కార్యదర్శుల నుండి పత్రికా మిత్రులకి కానీ ఎవరికి కానీ మండల పంచాయతీ అధికారి ద్వారా మేము చెల్లించట్లేదు. ఎలాంటి డబ్బులు ఎవరికి ఇవ్వడం లేదు. పని పని ఒత్తిడి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అందులో భాగంగానే మేము పొద్దున ఉదయం నుంచి రాత్రి వరకు ప్రభుత్వం ఏదైతే పనులు అప్పచెప్తుందో వాటిని మా మండల పంచాయతీ అధికారి ద్వారా వారి సహాయంతో పగలు రాత్రి అనే తేడా తెలియకుండా ఎప్పటికప్పుడు రిపోర్ట్లు సబ్మిట్ చేస్తూ ఉత్సాహంతో పనిచేస్తున్నాము. అలాంటిది ఆయన మీద అవినీతి ఆరోపణలు రావడం నిజంగా మాకు బాధగా ఉంది. ఇటువంటి అవినీతి ఆరోపణలకు సంబంధించి ఎలాంటి కథనాలు వెలువడినా కానీ చట్టపరంగా చర్యలు తీసుకో తీసుకోవాల్సిందిగా మేము జిల్లా అధికారుల వారిని కోరుకుంటున్నాము.
చిన్న విషయం అండి, సెక్రటరీకి అందరు అడిగేది ఒకటే. నేను దాంట్లో అంటే వాస్తవంగా జరిగింది ఒక సంఘటన, ఒకరు ఒకరు చేసుకున్నారు, అది వాస్తవం. అది ఎందుకు జరిగింది అన్నది మీరు వాయిస్ ఇచ్చారు ఇప్పుడు, ఓకే. కానీ చాలామంది సెక్రటరీలు ఈ విధంగా ఇబ్బంది పెట్టారు అని అయితే పేపర్లో వచ్చింది. చాలామంది అంటే ఉంది పదిహేడు మంది అని మీరు అంటున్నారు. ఈ పదిహేడు మందిలో ఆ మిత్రుడికి ఒకలో లేదా ఇద్దరు ఖచ్చితంగా చెప్పు ఉండాలి కదా, అది చెప్పి అనుకుంటున్నారా మీరు ఎవరన్నా?
ఉన్న మొత్తం ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో పద్దెనిమిది మంది పంచాయతీ కార్యదర్శులు పనిచే.